నీ ఇంట్రడక్షన్ ఒకసారి చెప్పు. ఎట్లా, నీ సొంత ఊరు ఏది, జిల్లా ఏది వస్తుంది?
నా పేరు సాయి కుమార్. నేను ప్రజెంట్ ఇప్పుడు ఇంటర్ అయిపోయింది. మాది ఇక్కడ వచ్చేసి తాటికుంట విలేజ్, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్.
ఓకే, ఏదో ఒక సాంగ్తో మనం మొదలు పెడదాం.
ఓకే.
నీకు బాగా నచ్చిన పాట ఏదో ఒకటి.
పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మునగాడ, పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మునగాడ, పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో, తాటి జేగల కాలి జోడు తప్పటడుగుల నడక తీరు, తాటి జేగల కాలి జోడు తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుండయిందా, ఓ పాల బుగ్గల జీతగాడ, చేతి కర్రే తోడైపోయిందా, నీకు చేతి కర్రే తోడైపోయిందా, గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దుడ్డికే నువ్వు దొరవైపోయావా, ఓ పాల బుగ్గల జీతగాడ, దొంగ దోడ్ల నడ్డాగించేవా, నువ్వు దొంగ దోడ్ల నడ్డాగించేవా. నీ.